ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, కొంతమంది ఇళ్లల్లో సహజంగా జరుగుతూ ఉంటుంది. నాకు కూడా చాలామంది వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది సమస్య ఏమిటి అని అంటే, కొంతమంది కుటుంబాల్లో అది ఏ కారణమైనా కావచ్చు, భర్త ఇంటి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి రాకపోతే అది గొడవపడి వెళ్ళిపోవచ్చు, లేదా మానసిక స్థితి సరిగా లేక వెళ్ళిపోవచ్చు, లేదా మరేదైనా ఇతర కారణాల వల్ల ఒక వ్యక్తి ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. మరి అతనికి వివాహమయ్యి మరి భార్య, పిల్లలు, ఒక కుటుంబము, సంసారము అనేది ఉన్నది. ఆ తర్వాత మరి ఆ వ్యక్తి ఇంటి నుంచి మరి వెళ్ళిపోవటం అనేది జరిగింది. సరే, కొంతకాలం ఎదురు చూస్తారు, వస్తాడు వస్తాడు వస్తాడేమోలే అని చెప్పేసి. అలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతున్నా కానీ మరి ఆ గృహ యజమాని తిరిగి రాకపోవటము అనేటువంటిది జరిగింది అని చెప్పేసి చాలా కుటుంబాలు కూడా తెలియచేయటం జరిగింది. వాస్తవంగా మనకు ఇక్కడ టాపిక్, ఒకవేళ గనక అలా వెళ్ళిపోతే మరి ఆ ముత్తైదువ, ఆ గృహిణి పసుపు కుంకుమలు ఉంచుకోవచ్చా లేదా తీసివేయాలా అనేటువంటి సందేహము అనేటువంటిది కొంతమందిలో కలుగుతుంటుంది. సరే, కొన్ని సంవత్సరాలు గడిచిపోతున్నాయి, అమ్మ తను వెళ్ళిపోయి మా పిల్లలు పసి వయసులో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే వెళ్ళిపోయాడు, చాలా సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటికీ మాకే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళకి పిల్లలు, మనవడు మనవరాళ్ళు నాకు వచ్చారు, మరి ఇప్పుడు నా భర్త జాడ తెలియలేదు, ఏమనుకోవాలి అని చెప్పేసి ఎవరికైనా సరే సందేహం అనేది ఉండి ఉంటే దానికి ఒక అమ్మగా నేను తెలియచేసేటువంటిది, పసుపు కుంకుమలు చక్కగా నిండుగా అలా ఉంచుకోవచ్చు. ఆవిడ ముత్తైదువు కిందే పరిగణలోనికి తీసుకోవటం జరుగుతుంది. ఎందుకనంటే తను చక్కగా మామూలుగా ఉండి ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మరి ఏ విషయం కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది వీళ్ళ చెవిన పడలేదు, వీళ్ళ కళ్ళతో చూడలేదు, ఏది కూడా కనీసం వినలేదు, చూడలేదు. ఫలానా చోట ఉన్నాడు ఆ వ్యక్తి అని చెప్పి కానీ, లేదనంటే లేదా తను చనిపోయాడు మేము చూసాము అని కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది లేకపోతే మరి ఆ గృహిణి, ఆ స్త్రీమూర్తి పసుపు కుంకుమలతోటే ఉండాలి.
పువ్వులు పెట్టుకోవటం కావచ్చు, పసుపు కుంకుమలు కావచ్చు, నిండు ముత్తైదువుగానే ఉంటుంది. ఆవిడ వాస్తవంగా తను ఉన్నంతకాలం కూడా తన భర్త జాడ తెలియలేదు, మరి తెలిసేంత వరకు కూడా పాటించాల్సిందే. తను చక్కగా వెళ్ళాడు, ఇంటి నుంచి వెళ్ళడం నార్మల్గా వెళ్ళాడు. ఆ తర్వాత ఉన్నాడా మరణించాడా ఏ విషయం కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ మన చెవిన పడకపోతే తప్పనిసరిగా గృహిణి ముత్తైదువుగానే ఉంటుంది నాన్న. ఎలాంటి ఆక్షేపణ కూడా లేదు, అది కూడా నేను తెలియచేస్తున్నాను. చక్కగా తాంబూలాలు ఇవ్వవచ్చు, వాయనాలు పుచ్చుకోవచ్చు, నిండు ముత్తైదువుగా చక్కగా గౌరీ అమ్మవారిలాగా ఆ అమ్మకి తాంబూలము అనేది ఇవ్వవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ చక్కగా పండు నిండు ముత్తైదువ అన్నట్టే. కాబట్టి అలాంటి సందేహము అనేది కనుక ఉండి ఉంటే ఒక అమ్మగా నేను చెప్పేది మాత్రం, ఎందుకంటే మేము వాస్తవంగా చూసాం కూడా చాలామందిని, ఇప్పటి వరకు నేను చాలామందిని కూడా అలా చూడడం జరిగింది, యథార్థంగా తెలియజేస్తున్నాను. మరొకటి కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనేది కూడా తెలియచేస్తున్నాను. నాకు కృష్ణా జిల్లా దగ్గర ఏదో ఒక విలేజ్ నుంచి ఒక ఆవిడ వచ్చారు. వాస్తవంగా తెలియచేస్తున్నాను, ఇది జరిగి కూడా సుమారుగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అయింది, దాటి ఉండొచ్చు. కృష్ణా జిల్లా దగ్గర ఒక విలేజ్, గవర్నమెంట్ టీచర్ ఆవిడ, చాలా పెద్ద ఆవిడ, ఇంకా రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నది, ఇంకా రిటైర్ అవ్వలేదు. ఆవిడ నా దగ్గరికి వచ్చి సరే క్యాజువల్గా అపాయింట్మెంట్ తీసుకొని అక్కడి నుంచి స్పెషల్గా హైదరాబాద్ చిక్కడపల్లి వచ్చి, ఇలా జరిగిందమ్మా, నా భర్త వెళ్ళి చాలా కాలమైంది, పిల్లల పెళ్ళి అనేది కూడా నేను మా తమ్ముళ్ళు మేమే కలిసి చేశాము, మా తమ్ముళ్ళు చాలా సహాయం చేశారు, సపోర్ట్ ఉన్నారమ్మా నాకు, మాన్యువల్ సపోర్ట్ కూడా ఇంపార్టెంట్ కదా, డబ్బు ఒక్కటే కాదు కదా, అందరూ నాకు సపోర్ట్గా ఉండి నేను వివాహం చేయటం అనేది కూడా జరిగింది, అంతా బాగుంది. కానీ ఒక ఆశ అమ్మ, నేను వెళ్ళిపోయే లోపుగా నా భర్తని నేను చూడగలుగుతానా, నా దగ్గరికి వస్తాడా, మనస్ఫూర్తిగా వాస్తవంగా జరిగింది చెప్తున్నా. ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ చాలా జరిగాయి. సరే ఆవిడ అడగడం జరిగింది. సరే నేను ఎప్పుడు కూడా కొన్ని దైవిక వస్తువులు క్యాజువల్గా మాట్లాడటము చేయటము, డేట్ ఆఫ్ బర్త్ అనేది నోట్ చేసుకొని చెప్పవలసింది చెప్తాము, ఆవిడ ఆచరించవలసిన పరిహారాలు కూడా తెలియచేయడం జరిగింది. దానితో పాటుగా కొన్ని వస్తువులు అనేది కూడా అందచేయటం జరిగింది. అందులో ఒక వస్తువు శ్రీచక్రం అనేది నేను ఎప్పుడు కూడా తెలియచేస్తాను. మనసులో ఒక్క కోరిక అనుకొని మీరు బీరువా లాకరులో పెట్టండి అమ్మా, ఆ కోరిక తీరుతుంది అని చెప్పేసి మొదటి నుంచి కూడా ఫ్రమ్ the beginning, ఈ రోజు కాదు దాదాపుగా పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఆ వస్తువు సుపరిచయం ఎక్కువ మంది కూడా నేను భక్తి టీవీలో లైవ్ కార్యక్రమంలో కూడా తెలియచేయటం జరిగింది ఈ వస్తువుల గురించి. సరే నా దగ్గరికి వచ్చి వచ్చినప్పుడు ఆవిడ ఇవన్నీ కూడా విన్నవించుకున్న తర్వాత ఇవ్వవలసిన జాతకపరంగా అన్నీ కూడా తెలియచేయటం జరిగింది. ఆవిడ చేయవలసిన పరిహారాలు తెలియజేశాను. అందులో భాగంగా శ్రీచక్రం అనేది కూడా ఒకటి ఇచ్చి బీరువా లాకరులో పొందుపరచమ్మా అన్నాను. సరే, ఆవిడ బీరువాలో ఒక్కటే కోరిక అనుకోమ్మా అని అంటే ఆవిడ నా భర్త తిరిగి నన్ను చేరుకోవాలి అని చెప్పేసి ఆవిడ కోరుకుందిట. ఈ విషయం మళ్ళీ నాకు ఎలా తెలిసింది అని అంటే, తర్వాత ఆవిడ ఆవిడ పిల్లలు తన భర్త కలిసి రావటం జరిగింది. అది కూడా ఆవిడకి ఒకళ్ళు చెప్పారట, ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత చేయవలసిన పరిహారాలు చెప్తే ఇన్ని రోజుల పాటు చేయమంటే ఆవిడ చేస్తున్నదట. వాస్తవంగా సందర్భం వచ్చింది కాబట్టి తెలియచేస్తున్నాను సుమా. అయితే తనని ఒక ఒకళ్ళు కాశీ నుంచి వచ్చి చెప్పారట, కాశీలో ఆ గంగా నది ఒడ్డున అక్కడైతే కాషాయ వస్త్రాలు ధరించి గడ్డం పెంచుకొని, అయితే నీ భర్తను మేము చూసాము, మాకు తెలుసు కదా, మేము చూసాము, రమ్మంటే అయితే తను రాలేదు, మేము రమ్మని ఎంత రిక్వెస్ట్ చేసినా రాలేదు, తను అక్కడైతే కూర్చొని ఉన్నాడు, మేము చూసాము అని చెప్పేసి మరి అక్కడ తెలియచేయటం జరిగిందట. ఈమెకు చెప్పారట ఆ ఘాటుల్లో ఒక ఘాటు దగ్గర, ఆ కాశీలో ఒక ఘాటు దగ్గర పలానా ఘాట్లో నేను చూశాను అని చెప్పేసి. సరే, వీళ్ళు వీళ్ళ పిల్లలు తమ్ముడు అందరూ కలిసి వెళ్ళారట కాశీ. వెళితే మొత్తానికి తను దొరికాడు, కానీ కనిపించాడు భగవదానుగ్రహం వల్ల. మరి ఆ కాశీ విశ్వేశ్వరుడి అనుగ్రహం వలన, ఆ అమ్మవారి అనుగ్రహం వలన తనని చూశారట. వాళ్ళు అసలు అది చెబుతూనే ఆ ఆనంద బాష్పాలు అసలు నిజంగా వాళ్ళు ఇలా మేము చూసామమ్మా, ఫస్ట్ మీ దర్శనార్థము మేము అక్కడ అందరం కలిసి కాశీ విశ్వేశ్వరుడి దర్శనం, అమ్మవారి దర్శనం మా నాన్నతో కలిసి మేము అందరం కూడా చేసుకున్నాము. తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలవాలని చెప్పేసి వచ్చాము అని చెప్పేసి మనస్ఫూర్తి తెలియజేస్తారు. వాళ్ళందరూ వచ్చారు, అందరూ కలిశారు. అంటే ఇది ఒక ఎక్స్పీరియన్స్ నాకు గుర్తొచ్చి తెలియచేస్తున్నాను సుమా. టాపిక్ ఏంటంటే మనకి ఇక్కడ మెయిన్ టాపిక్, ఒకవేళ ఎవరికైనా సరే అలా ఇంటి నుంచి వెళ్ళిపోతే మరి ఆవిడ ఆ గృహిణి అన్నీ కూడా ఉంచుకోవచ్చా తీయాలా అన్న సందేహం ఎవరికైనా ఉండి ఉంటే పసుపు కుంకుమలు చక్కగా ఉంచుకోవచ్చు నానా. భర్త జాడ తెలిసే వరకు, ఒకవేళ అలా జాడ తెలియలేదు అని అంటే అలాగే కంటిన్యూ అవుతుంది ఆవిడ చివరి వరకు కూడా. ఒకవేళ ఆ తర్వాత ఆవిడ కాలం చేసినా ముత్తైదువుగానే ఆవిడకన్నీ కూడా చేసే సాగనంపుతారు. వాస్తవంగా ఇది ధర్మం కూడా. సో ఎవరికైనా అలాంటి సందేహం ఉండి ఉంటే ఒక అమ్మగా తెలియచేశాను నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.